ఈ వీడియోలో మనం సైన్స్ అండ్ టెక్నాలజీ, GK and current affairs సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, వాతావరణ అధ్యయనానికి ఉపయోగించే బెలూన్లలో వాడే జడవాయువు ఏది? వాతావరణ అధ్యయనానికి ఉపయోగించే బెలూన్లలో వాడే జడవాయువు ఏది? Helium, neon, oxygen, nitrogen. Helium వాయువు అతి తేలికగా ఉండడం వల్ల వాతావరణంలోని అధ్యయనానికి ఉపయోగించే బెలూన్లలో హీలియం వాయువు వాడడం జరుగుతుంది. రేడియో ధార్మిక జడవాయువు రేడాన్ రసాయనిక సంకేతం ఏది? ఆర్ఎన్. ఆన్సర్ వచ్చేసి ఆర్ఎన్. క్యాన్సర్ చికిత్స కోసం ఉపయోగించే ఐట్మెంట్లలో వాడేది ఏది? Iodine, bromine, radon, radium. Radon అనేది క్యాన్సర్ చికిత్స కోసం ఉపయోగించే ఐట్మెంట్లో వాడడం జరుగుతుంది. సూపర్ ఫ్లూయిడ్ అని దేనికి పేరు? గాజు, ద్రవ అమోనియా, ద్రవీకృత నైట్రోజన్, ద్రవీకృత హీలియం. ద్రవీకృత హీలియంకు సూపర్ ఫ్లూయిడ్ అని పేరు. క్రింది వాటిలో ఉత్కృష్ట వాయువులని దేనికి పేరు? హీలియం, నియాన్, ఆర్గాన్, అన్నీ. ఈ అన్ని వాయువులకు కూడా హీలియం, నియాన్, ఆర్గాన్ అన్ని కలిపి ఉత్కృష్ట వాయువులని అంటారు. ఏకపరమాణుక వాయువు ఏది? Hydrogen, oxygen, nitrogen, helium. Hydrogen వాయువుకు ఏకపరమాణుక వాయువు అని పేరు. కింది వాటిలో సులభంగా సమ్మేళనాలను ఏర్పరచలేని మూలకం ఏది? Sulphur, oxygen, nitrogen, helium. Helium వాయువు సులభంగా సమ్మేళనాలను ఏర్పరచలేని మూలకంగా పేరు. హీలియం మూలకం పేరు గ్రహించిన హీలియోస్ అనే పదానికి అర్థం ఏమిటి? జడత్వం, సూర్యుడు, ఉత్కృష్టమైన చంద్రుడు. సూర్యుడని అర్థం. హీలియం అంటే సూర్యుడని అర్థం. గాల్లో జడవాయువుల్లో గరిష్టంగా ఉండేది ఏది? Helium, neon, argon, krypton. ఏది? ఆర్గాన్ వాయువు గరిష్టంగా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఉత్కృష్ట వాయువు మిశ్రమం నుంచి జడవాయువులను వేరు చేసే పద్ధతి? Dewar, Sonar, Fischer, Ramsay. Dewar. జడవాయువులను వేరు చేసే పద్ధతిని దివార్ అని కూడా అంటారు. క్రింది వాటిలో వాసన ఉండే వాయువు ఏది? Argon, nitrogen, chlorine, hydrogen. Chlorine అనేది వాసన ఉండే వాయువుగా చెప్పవచ్చు. విద్యుత్ బల్బులలో ఉండే వాయువు ఏది? Oxygen, carbon dioxide, argon, nitrogen.
ఆర్గన్ వాయువు విద్యుత్ బల్బులలో ఉండే వాయువు. ద్రవ రూపంలో ఉన్నప్పుడు పాత్ర గోడలపై, ద్రవ రూపంలో ఉన్నప్పుడు పాత్ర గోడలపై ఎగబాకే వాయువు ఏది? ద్రవ రూపంలో ఉన్నప్పుడు పాత్రల గోడలపై ఎగబాకే వాయువు ఏది? Helium, neon, nitrogen, hydrogen. ఏది? హీలియం. సముద్రపు లోతులోకి వెళ్లే ఈతగాళ్ల శ్వాసక్రియకు సహాయపడేందుకు ఆక్వాలాంగ్ పరికరాలను వాడతారు. వీటిలో ఉండే వాయువు మిశ్రమం ఏది? 20% ఆక్సిజన్, 80% హీలియం వాయువు సముద్రపు లోతులోకి వెళ్లే ఈతగాళ్ళు శ్వాసక్రియకు సహాయపడేందుకు ఉపయోగించడం జరుగుతుంది. సాధారణంగా బెలూన్లు ఎయిర్ ఫిష్లలో వాడే వాయువు ఏది? Carbon dioxide, helium, hydrogen, nitrogen. Helium వాయువు బెలూన్ ఎయిర్ ఫిష్లలో వాడతారు. ఎందుకు వాడతారు? ఇది వెయిట్లెస్, తక్కువ బరువు కలిగి ఉన్నటువంటి వాయువు ఏదంటే హీలియంగా చెప్పవచ్చు. అందువల్ల దీన్ని వాడడం జరుగుతుంది. సూర్యుడి ఇతర నక్షత్రాల్లో శక్తి ఉత్పన్నమయ్యేందుకు కారణమయ్యే ప్రక్రియ. సూర్యుడు ఇతర నక్షత్రాల్లో శక్తి ఉత్పన్నమయ్యేందుకు కారణమయ్యే ప్రక్రియ. హైడ్రోజన్ సంలీనం, రేడియం సంలీనం, హీలియం సంలీనం, నైట్రోజన్ సంలీనం. ఏది? హైడ్రోజన్ సంలీనం. సూర్యుడిలో కేంద్రక సంలీనం చర్య జరిగి చివరగా ఏర్పడే మూలకం ఏది? Hydrogen, helium, oxygen, nitrogen. Helium. Photographic flash బల్బులలో వాడే జడవాయువు ఏది? Helium, neon, argon, xenon. Xenon వాయువు ఫోటోగ్రాఫిక్ ఫ్లాష్ బల్బులలో వాడడం జరుగుతుంది. ఏది? జినాన్. బొగ్గు గని కార్మికుల టోపీ లైట్లలో వాడే వాయువు ఏది? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఇవి. Krypton, helium, neon, oxygen. Krypton అనేది బొగ్గు గని కార్మికుల టోపీ లైట్లలో వాడే వాయువుగా చెప్పవచ్చు. మండే వాయువు దహనశీలి ఏది? ఇందులో మండే వాయువు ఏది అని హైడ్రోజన్ను మండే వాయువుగా లేదా దహనశీలిగా చెప్పవచ్చు. క్రింది వాటిలో ఏ వాయువు దహనశీలి కాదు కానీ దహన దోహదకారి, మండడానికి ఉపయోగపడుతుంది కానీ మండదు? ఆక్సిజన్, హైడ్రోజన్, కార్బన్ మోనాక్సైడ్ అన్ని. ఏది? ఆక్సిజన్ కదా. ఆక్సిజన్ అందినప్పుడే మంట, ఫైర్ అనేది ఇంకా ఎక్కువగా పెరగడం జరుగుతుంది. కానీ ఆక్సిజన్ మండదు, మండడానికి సహాయం చేస్తుంది. అందుకే ఆక్సిజన్ను దహన దోహదకారిగా పిలవడం జరుగుతుంది.
దహనశీలి కాని వాయువు ఏది? Methane, carbon monoxide, carbon dioxide, hydrogen. Carbon monoxide. Electric ట్రాన్స్ఫార్మర్లలో వాడే వాయువు. ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లలో వాడే వాయువు ఏది? Methane, oxygen, helium, nitrogen. Helium వాయువు వాడడం జరుగుతుంది. ఎక్కడ? ట్రాన్స్ఫార్మర్లలో వాడడం జరుగుతుంది. వాహనాల టైర్లో నింపేందుకు ఎక్కువగా వాడుతున్న వాయువు ఏది? రిపీటెడ్గా వస్తుంది మళ్ళీ క్వశ్చన్. నైట్రోజన్ వాయువు వాహనాల టైర్లలో నింపేందుకు ఎక్కువగా వాడుతున్నారు. ఇంపార్టెంట్ ప్రశ్న. జడ వాతావరణం కోసం వాడే వాయువులు ఏవి? Helium, oxygen, nitrogen. Helium మరియు నైట్రోజన్. ఏది? హీలియం, నైట్రోజన్, ఈ రెండు అంటే ఫోర్త్ ఆన్సర్. ఆక్సిజన్ ట్యూబ్లో నైట్రోజన్ బదులుగా ఏ వాయువును కలపడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు? Hydrogen, argon, krypton, helium. Helium వాయువుకు ప్రాధాన్యం ఇస్తున్నారు. వాణిజ్య ప్రకటనలకు వాడే నియాన్ ట్యూబ్లో నియాన్తో పాటు ఆర్గన్, మెర్క్యూరీ బాష్పాలను వినియోగిస్తే కనిపించే రంగు లేత నీలి రంగు. లేత నీలి రంగుగా కనిపించడం జరుగుతుంది. రంగులేని ఎలక్ట్రిక్ బల్బులో నియాన్ వాయువును నింపితే కనిపించే రంగు. రంగులేని ఎలక్ట్రిక్ బల్బులో నియాన్ వాయువును నింపితే కనిపించే రంగు నారింజ ఎరుపు రంగు కనిపించడం జరుగుతుంది. వాతావరణంలో ఏ వాయువు ఎక్కువగా వాతావరణంలో ఏ వాయువు ఎక్కువ పరిమాణంలో ఉంటే గ్రీన్ హౌస్ ప్రభావం కనిపిస్తుంది అనే ప్రశ్న. Carbon dioxide. Carbon dioxide. ఉత్కృష్ణ వాయువుల సంయోజకత 0, 0 సంయోజకత. అతి తక్కువ చర్యశీలత ఉన్న వాయువు oxygen, hydrogen, fluorine, helium. Helium. Fluoride ఏ భాగాన్ని నష్టపరుస్తుంది? ఫ్లోరైడ్ ఏ భాగాన్ని నష్టపరుస్తుంది? ఏ భాగాన్ని పరుస్తుంది? దంతాలను కదా. దంతాలు గోల్డ్ కలర్ లేదా పసుపు కలర్లో రావడం జరుగుతుంది. ఫ్లోరైడ్ నల్గొండ జిల్లాలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళ పండ్లు చూసినప్పుడు కొంచెం పసుపు కలర్లో కనిపించడం, గోల్డ్ కలర్లో కనిపించడం జరుగుతుంది. నల్గొండనే కాదు, ఎక్కడ ఫ్లోరైడ్ ఉన్నా ఫ్లోరైడ్ వాటర్ తాగిన వాళ్ళ యొక్క దంతాలు కలర్ చేంజ్ కావడం జరుగుతుంది, గోల్డ్ లేదా పసుపు కలర్లోకి. ద్విపరమాణుక అణువు కానిదేది? Fluorine, chlorine, oxygen, helium. Helium. Cryogenic ద్రవం ఏది?
ద్రవ హీలియం. వాయు థర్మామీటర్లో ఏ వాయువును ఉపయోగిస్తారు? Neon, hydrogen, helium, oxygen. Helium వాయువును ఉపయోగిస్తారు. హాలోజన్ విద్యుత్ దీపాల్లో అయోడిన్ లేదా బ్రోమిన్ సమ్మేళనాలతో కలిపే జడవాయువు ఏది? క్రిప్టాన్. ఇవి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. పార్ట్ 1లో ఇవి పెట్టడం జరుగుతుంది. పార్ట్ 2 దీనికి రిలేటెడ్గా మిగిలిన ప్రశ్నలు చేస్తాను. ఎందుకంటే వీడియో లెంతీగా అవుతుంది కాబట్టి పార్ట్ 2లో మిగిలిన ప్రశ్నలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you, ధన్యవాదాలు.